మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం తపస్కాల సందేశములు అనే అంశంలో 15వ అంశంగా తపస్కాలము విజ్ఞాపనా కాలం అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు చేసే ప్రార్థన అండి. విన్నప ప్రార్థన అంటే మన కొరకు మనం చేసే ప్రార్థన. అయితే 2వ తిమోతి మొదటి అధ్యాయంలో 1 నుంచి 4 వరకు 4 వచనాల్లో పౌలు తిమోతికి లేఖ వ్రాస్తూ ఏం చెప్తాడంటే, ముఖ్యముగా ముందుగా మనం అందరం కూడా మానవులందరి కొరకు మనం ప్రార్థించాలి, దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి, విన్నపాలు చేయాలి, దేవుని అర్థించాలి. అప్పుడు మనము అందరి కొరకు ప్రార్థించినప్పుడు మనము ప్రశాంతంగా నీతిగా సత్ప్రవర్తన కలిగి జీవిస్తామంట. ఎందుకంటే మానవులందరూ రక్షించబడాలని దేవుని యొక్క కోరిక. పరలోక తండ్రి కోరిక ఏంటంటే అందరూ రక్షించబడాలి, ఎవరు నరకానికి వెళ్ళడం ఆయన చిత్తం కాదు. అందరూ రక్షించబడాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యం అంటే ఇదే సత్య గ్రంథం అండి. దేవుడు ఆది గ్రంథం నుంచి ఎలా సృష్టి చేశారు, ఆ తర్వాత యేసు ప్రభు ఈ లోకంలో జన్మించారు. ఆయన చెప్తారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. సత్యమైన దేవుడు అన్నమాట.
సత్యాన్ని తెలుసుకోవాలి. యేసు ప్రభు మన కొరకు సిలువలో మరణించారు. ఆయన రక్తం మనల్ని ప్రతి పాప నుంచి కడిగేసి మనల్ని పరిశుద్ధపరిచి మన నీతిమంతులుగా చేసి అప్పుడు పరలోకానికి మనల్ని తీసుకొని వెళ్తాడు యేసు ప్రభు. మరలా రాబోతున్నాడు, వచ్చి మనల్ని తీసుకెళ్తాడు. ఈ సత్యాన్ని అందరూ తెలుసుకోవాలి అని దేవుని యొక్క కోరికండి. అందువల్లనే మనము యేసు ప్రభుకి సాక్షులుగా ఆయన ఎంత నీతిమంతుడు, ప్రేమామయుడు, కరుణామయుడు, క్షమాపరుడు మన ద్వారా లోకము తెలుసుకోవాలి. మన జీవితమే ఒక కామెంటరీ అన్నమాట. మా స్పిరిచువల్ ఫాదర్ చెప్తూ ఉంటారు, ఫాదర్ లూర్దు తుమా, 4 సువార్తలు చదివిన తర్వాత యేసు ప్రభు జీవించినట్లుగా మనం జీవించాలి. మన జీవితమే ఒక కామెంటరీ. కొన్ని బైబుల్ కామెంటరీస్ అని ఉంటాయి కదండి, రాస్తారు. అదేం అవసరం లేదు. నువ్వు జీవించే జీవితమే ఒక బైబుల్ కామెంటరీ అన్నమాట. నిన్ను చూస్తే యేసు ప్రభు ప్రేమని, కరుణని అనుభవించాలి. చుట్టూ ఉన్న వాళ్ళు నీతిని అనుభవించాలి. క్షమించే టైంలో క్షమించాలన్నమాట మనం యేసు ప్రభుకి చెందిన వాళ్ళైతే. అది మానవులందరి కొరకు మనము ప్రార్థించాలంటండి. నేను ఎప్పుడు ప్రార్థన అంటే ఇలా ప్రార్థించేటప్పుడు మనం చేతులు జోడిస్తాం కదా, ఈ 5 వేళ్ళు గురించి చెప్తానన్నమాట. అంటే ఎవరి కొరకు ప్రార్థించాలి అని. ఇలా ప్రార్థించడానికి చేతులు జోడించినప్పుడు చిటికెన వేలు ఏమి జ్ఞాపకం చేస్తుందంటే మన సంఘంలో, సమాజంలో చిన్నవాళ్ళు అన్నమాట. దీనాత్ములు అంటే చాలా చిన్నవాళ్ళు, పేదలుగా ఉన్నవాళ్ళు, దేవుని యొక్క వాక్యంలో పేదలుగా, ఈ లోకంలో పేదలుగా, వృద్ధులు, మరి అనాథల కొరకు. అంతేకాదు అసలు యేసు ప్రభుని తెలియని పేదల కొరకు అన్నమాట. వృద్ధులను ఎవరు పట్టించుకోరు కదండి. పిల్లల్ని అయితే తల్లిదండ్రులు పట్టించుకుంటారు, కానీ మరి వాళ్ళ తల్లిదండ్రుల్ని, పిల్లల్ని ప్రేమిస్తారు యవ్వనస్తులు, వాళ్ళ పిల్లల్ని, తల్లిదండ్రుల్ని పట్టించుకోరు కదా, చనిపోయిన వాళ్ళతో సమానంగా కూడా చూస్తూ ఉంటారనమాట. సో ఆ వృద్ధుల కొరకు మనం ప్రార్థించాలి. వాళ్ళ పిల్లలకి వాళ్ళ మీద ప్రేమ కలగాలి, మంచి ఆరోగ్యం ఉండాలి. అనాథ బిడ్డలు ఎవరు లేని వాళ్ళ కోసం, సమాజంలో ఎవరు చిన్నవాళ్ళు, అతి పేదలుగా, రోగులుగా, వృద్ధులుగా వాళ్ళ కోసం ప్రార్థించాలి. హాస్పిటల్స్లో ప్రభా ఎవరెవరు అనారోగ్యంతో ఉన్నారు వాళ్ళని తాకి స్వస్థపరచండి. ఎవరు వృద్ధులుగా ఉన్నారో వాళ్ళకి మంచి ఆరోగ్యం, వాళ్ళ పిల్లలు వాళ్ళని చూసుకునేటట్లు. కొంతమంది వృద్ధాశ్రమంలో, ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటారు కదండి, వాటిని నడిపించే వాళ్ళు వీళ్ళ పట్ల కరుణ కలిగి ఉండేటట్లుగా, కరుణ, వృద్ధుల పట్ల కరుణ కలిగి ఉండేటట్లు, అనాథల పట్ల, రోగుల పట్ల కరుణ కలిగి ఉండేటట్లుగా డాక్టర్స్ మరి డీల్ చేస్తూ ఉంటారు. నా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి మొన్న 7 అవర్స్ ఆపరేషన్ అయిందంటండి. మరి బ్రెయిన్లో ట్యూమర్ 5 సెంటీమీటర్స్ అని చెప్తున్నారు. 7 అవర్స్ డాక్టర్ గారు కదలకుండా మరి ఎంత జాగ్రత్తగా చేయాలండి.
కొంచెం వాటర్ కూడా తాగకుండా మధ్యలో అలా మమ్మీకి ఆపరేషన్ చేశారు అక్క అని నా ఫ్రెండ్ చెప్తుంది. అమ్మా, డాక్టర్లను బట్టి దేవునికి వందనాలు అర్పించాలి. దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి మనుషులని బ్రతికించడానికి దేవుడు వాళ్ళకి జ్ఞానాన్ని ఇచ్చారు. అప్పుడు నేను చెప్పాను, మనం డాక్టర్స్ కోసం ఎంత ప్రార్థన చేయాలి కదా, నర్సెస్ కోసం రాత్రుల్లో దినంలో పనిచేస్తుంటారు, అక్కడ స్టాఫ్ కొరకు హాస్పిటల్లో వాళ్ళ కోసం ప్రార్థించాలి. అలాగే ఇంకా ఈ వేలేంటి ఉంగరం పెట్టుకున్నాను నేను కూడా చూడండి, అంటే మనకి ఇష్టమైన వాళ్ళు అనమాట. భర్త మనకి పెళ్లి రోజు ఉంగరం పెడతాడు కదండి, మనకి ఇష్టమైన వాళ్ళు అనమాట. మీకు క్రికెట్ వాళ్ళు ఇష్టమా, సినిమా వాళ్ళు ఇష్టమా? దేవునిలోకి రాకముందు నాకు కూడా ఒక చిరంజీవి అంటే ఇష్టం ఉండేదన్నమాట, పిచ్చితనం, అదొక గుడ్డితనం. అయితే ఇప్పుడు వాళ్ళ కొరకు ప్రార్థిస్తానండి. అమితాబ్ బచ్చన్ రక్షణలోకి రావాలి, జయసుధ రక్షణలోకి రావాలి, కళల్లో దేవుడు చూపించేవాళ్ళు అనమాట. అలా ప్రార్థించిన తర్వాత ఒక 2-3 ఇయర్స్ తర్వాత జయసుధ గారు ముత్తంగికి వచ్చారండి. మేము వాక్యం చెప్తుంటే అక్కడ క్రీస్తురాజ్ ఫాదర్ గారు మమ్మల్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. అంటే ప్రార్థనకి అంత శక్తి ఉంది. ప్రార్థన చేస్తూ ఉంటాను నేను కూడా, నాకు ఇష్టమైన వాళ్ళు, మీరు కూడా మీకు ఎవరెవరు ఇష్టమో వాళ్ళ ఆత్మరక్షణ పొందాలి కదండి, వాళ్ళు నరకానికి పోకూడదు కదా. కనుక ఆ లిస్టే నా ఆత్మీయ సహోదరుడు, నేను అడిగాను అనమాట, అనిల్ మన దేశంలో టాప్ 10 బిజినెస్ మ్యాగ్నెట్స్ నాకు ప్రింట్అవుట్ తీసి అయ్యా అంటే తీసిచ్చాడు. ఇప్పటికి కూడా నా ఫైల్లో పెట్టుకున్నాను అనమాట. సో వాళ్ళవి అలా ప్రింట్అవుట్ తీసిస్తే వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాను అనమాట. ముఖేష్ అంబానీ, ఇంకా అనిల్ అంబానీ చెప్తుంటారు కదండి, రతన్ టాటా అయితే నాకు పర్సనల్గా ఇష్టం అనమాట. సింపుల్, యేసు ప్రభు లక్షణాలన్నీ ఆయనలో ఉన్నాయండి. వెరీ సింపుల్, చిన్న హౌస్లో ఉంటాడు ఆయన, చిన్న కారు, వెజిటేరియన్ ఫుడ్, సీసాలు తాగడము, వచ్చిన లాభంలో 66% పేదల కొరకు, హాస్పిటల్స్ కోసము. మన దేశం గర్వించదగిన ఒక మంచి బిడ్డ, భారతీయ బిడ్డ అన్నమాట. అందరూ అలా ఉంటే బాగుండు. యేసు ప్రభు ఏది చెప్పాడో ఆ లక్షణాలన్నీ ఆయనలో ఉన్నాయండి. నిజంగా క్రిస్టియన్ అంటే ఆయన అన్నమాట. ఎంత సింపుల్గా ఉంటాడు, అంత ఆస్తి ఉన్నా కూడా చాలా సింపుల్ 2 బెడ్రూమ్ ఫ్లాట్లో ఉంటాడంట. వెజిటేరియన్ ఫుడ్, మాంసం తినొద్దని నేను చెప్పట్లేదు, సీసాలు తాగడు. వచ్చిన ఆ లాభాలు టాటా కంపెనీస్కి వచ్చినవి 66% పేదల కొరకు వాడతాడు. మన దేశంలో ఎంతమంది పేదలు ఉన్నారండి. నేను అనుకుంటాను ఈ రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, ఈ ధనవంతులు, వ్యాపారవేత్తలు వాళ్ళ డబ్బు పేదవాళ్ళకి ఇస్తే ఒక వృద్ధాశ్రమము, హోమ్ ఫర్ the aged, ఒక ఆర్ఫనేజ్, ఒక హాస్పిటల్, ఒక స్కూల్ కడితే మన దేశం ఎంత బాగుంటుంది కదా.
దేవుడు మనకిచ్చింది ఇతరులతో పంచుకునేటట్లు అలా ప్రార్థించాలండి. మాథ్యూ ఫాదర్ పోటాలో మాథ్యూ ఫాదర్ నాకు అదే చెప్పారనమాట. ఇదిగో 5 వేళ్ళు ఇలా ఉన్నాయి కదా, చాలా ధనవంతులు అనుకోండి. ధనవంతుల్ని వీళ్ళు ఏమంటారంటే టెర్రరిస్ట్లో, మరి మావోయిస్ట్లో, లెనినిస్ట్లో నాకు తెలీదు, వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే ధనికులను చంపాలని. చంపడం దేవుని చిత్తం కాదండి. జక్కయ్య ఇంటికి యేసుప్రభు వెళ్ళిన తర్వాత జక్కయ్య యేసుప్రభు ప్రేమతో నింపబడి ముందుగా అంటాడు, ప్రభా నా ఆస్తిలో సగం పేదలకు ఇస్తాను. వీళ్ళు పేదలు అనుకుంటే ఇలా అన్ని వేళ్ళు కలిసి ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి ఇచ్చేటట్లుగా వాళ్ళని ప్రేమతో నింపండి ప్రభా, వాళ్ళ లోన్కి మీరు వెళ్ళండి యేసయ్య. జక్కయ్య ఇంటికి వెళ్ళారు. అలాగే ఏదో ఈ ముఖేష్ అంబానీ దగ్గరికి వెళ్ళండి, అనిల్ అంబానీ దగ్గరికి వెళ్ళండి ప్రభా. రతన్ టాటా ఆల్రెడీ ఆయన చేస్తూ ఉన్నారు, కానీ యేసు ప్రభు దేవుడని తెలుసుకునే కృపను ఆయనకి దయచేయండి. ఎంత మంచి వ్యక్తి ప్రభా, మా భారతదేశానికి అట్లా ఒక 100 మంది ఉంటే బాగుండు అనిపిస్తుంది. గాంధీజీ లాంటి వాళ్ళు, మదర్ తెరీసా తల్లిలాగా కరుణతో నింపండి, వాళ్ళకున్నది పేదలతో పంచుకునేటట్లు. ధనికులందరూ మీకు ఎవరెవరు తెలుసో వాళ్ళ కోసం ఎట్లా ప్రార్థించాలంటే లూకా 19 తీసుకొని అక్కడ జక్కయ్య తన ఆస్తిలో సగం అమ్మి పేదలకి ఇస్తా అన్నాడు. అలాంటి ఆ పరిశుద్ధ ఆత్మ లోపలికి వెళ్తేనే ఎవరైనా మారుతారండి. స్వార్థం అనేది మనిషిలో మరి సైతాన్ పెట్టే ఒక పిశాచ్ అన్నమాట, క్యాన్సర్ లాగా. యేసు ప్రభు వెళ్తే ఆ క్యాన్సర్ గడ్డ కరిగిపోయి వాళ్ళని ప్రేమతో నింపుతాడనమాట. అలా అందరం మనము ఒకరితో ఒకరు షేర్ చేసుకుంటే అందరూ కడుపు నిండా అన్నం తింటారు కదా. సో జక్కయ్యలో వచ్చిన మార్పు. అలాగే బర్నబా చూసారా మీరు, అపోస్తుల కార్యాలు 4:36-37, తన ఆస్తి అంతా అమ్మి మరి అపోస్తుల దగ్గర తీసుకొస్తే వాళ్ళు పేదల కోసం అంతా ఇచ్చేశారండి. అంత మంచి మనసు అన్నమాట. జక్కయ్యలాగా అంత కాకపోయినా కొంత కొంతగా కనీసం రోజు ఒక్కరికి అన్నం పెట్టడం, బట్టలు లేని వాళ్ళకి నెలలో ఒక్కసారి ఒక జత బట్టలు మన ఇంట్లోంచి తీసి ఇవ్వచ్చు. మన ఇంటిలో ఎంతో ఉంటాయండి మనం వాడనివి, అవన్నీ తీసి పేదలకి ఇస్తే ఎంత బాగుంటుంది కదా. మరి యెషయా 58:7 వచనం మీరు చదివితే, ఇదిగో నాకు ఇష్టమైన ఉపవాసం ఇది, మీరు మీ భోజనాన్ని ఆకలైన వాళ్ళతో పంచుకోండి, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వండి ప్రభు చెప్తున్నారు, అప్పుడు నేను మీ ప్రార్థన ఆలకిస్తాను. సో ఇలా ప్రార్థించండి. ధనికులు వాళ్ళకున్నది పేదలతో పంచుకునేటట్లు, రాజకీయ నాయకులు కూడా వాళ్ళు ఆక్రమించుకోకుండా ఆస్తులు అంత లోపల పెట్టుకోకుండా పేదవాళ్ళకి ఇచ్చేటట్లు. నెహీమియా గవర్నర్ కదండి, కానీ తనెప్పుడు గవర్నర్గా ఉన్నప్పుడు 12 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా తను సంపాదించుకోలేదన్నమాట.
ఇంకా పేదలకి ప్రతిరోజు పెడుతున్నాడు. యోసేపు లాంటి నాయకులు, నెహెమ్యా లాంటి వాళ్ళు నిస్వార్థపరులు అన్నమాట. ఇంకా గాంధీజీని మనం తీసుకోవచ్చు, అబ్దుల్ కలాం గారు, అలాంటి అభిషేకం పేదల్ని ప్రేమించేటట్లు. అలాగే 72వ కీర్తన మీరు చదివితే, అయ్యా రాజునకు నీ ధర్మం నేర్పించయ్యా, నీ ధర్మాన్ని ఆయనకి వివేకాన్ని ప్రసాదించు, ఆయన నీతిగా న్యాయంగా పరిపాలించునుగాక, ఆయన పరిపాలనలో ప్రజలు ఆనందంగా సంతోషంగా జీవించుదురుగాక, సమృద్ధి కలుగునుగాక ప్రజలకి అని. మన ముఖ్యమంత్రుల కొరకు, ఎమ్మెల్యేల కొరకు, ఎంపీల కొరకు, మన ప్రధానమంత్రి కొరకు, మత నాయకుల కొరకు ఇదే 72వ కీర్తన అండి. ఇది చదివి మా నాయకులు ఇలా ఉందరుగాక. నెహెమ్యా చదివి 5:14-16 మా నాయకులు ఇలా ఉందరుగాక. యోసేపు ధాన్యాన్ని పంచి పెడతాడని అన్నాం కదా మనం, అలా ఉందరుగాక. మనం అలా ప్రార్థించాలండి. తర్వాత ఈ వేలు చూపుడు వేలు అంటే మన చుట్టూ ఇదో వీళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, అందరినీ తీర్పు తీరుస్తారు కదండి. తీర్పు తీర్చకుండా వాళ్ళ కొరకు ప్రార్థించండి. మీరు ఇంట్లో ఉంటే మీ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళ కొరకు నేను కూడా ప్రార్థిస్తానండి. మా ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళు హైందవులుగా ఉన్నారు, ఇంకొకరు మార్వాడీస్, ఇంకొకరు టెమిలియన్స్, ఇంకొకరు బెంగాలీస్ అండి. వాళ్ళైతే వృద్ధులు, వాళ్ళ దగ్గరికి వెళ్తాను అప్పుడప్పుడు, మాట్లాడతాను అనమాట. వృద్ధుల దగ్గర ఏదైనా ఇస్తాను, చాలా పెద్ద వృద్ధులు అట్లా. తర్వాత మన కోసం మనం కూడా ప్రేయర్ చేసుకోవాలి కదండి. 1 కొరింథీ 9:27 పౌలు అంటాడు, ఇతరులకి చెప్పి నేను భ్రష్టుడను కాకుండుటకై నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నాను. అసలు తపస్కాలం అంటే ఇదేనండి. సిలువ ధ్యానాలంటే నీ శరీరంలో పుట్టే కోరికల్ని రోజు సిలువ వేసుకోవాలి. ఇదే తినాలి, నేను ఇది ధరించాలి, నేను ఈ సినిమా చూడాలి, ఏదో ఇది చూడాలి, ఈ న్యూస్ చూడాలి. మీ శరీరంలో వచ్చే కోరికలన్నీ ఏం చేయాలంటే సిలువ వేసుకోవడం. మీరు చావాలి. నిన్న నేను ముత్తంగిలో ఉన్నప్పుడు ఒక ఫాదర్ చెప్తున్నారు, అక్క మనం చావాలి అని. అంటే అర్థం ఏంటంటే శరీర కోరికలు చావాలి అని. గోధుమ గింజ భూమిలో పడి నశించనిదే అది ఫలించదు. అంటే అర్థం ఏంటంటే మన శరీరానికి వాంఛలకి మరణిస్తే అప్పుడు మన ఆత్మలో ఎదుగుతాం అన్నమాట. అంటే యేసుక్రీస్తులాగా మారి అందరి కొరకు జీవిస్తాం, మన కొరకు కాకుండా. పునీతుల్లాగా, అలాగే మదర్ తెరీసా తల్లిలాగా ఇతరుల కొరకు అన్నమాట. స్వార్థానికి చావాలి. ప్రతిరోజు నేను నన్ను గుర్తించాలి, నన్ను గౌరవించాలి, నేను ఇది ధరించాలి, నాకు పెద్ద పొజిషన్ ఇవ్వాలి. ప్రతిరోజు ఇదో నాతో మాట్లాడలేదు, నన్ను పిలవలేదు, పర్వాలేదు. ఆ నేను అనేది SIN sin ఇంగ్లీష్లో చూస్తే ఐ ఏం కావాలంటే చిన్నగా అయిపోయి సున్నా అయిపోవాలి. అప్పుడు సన్ యేసు ప్రభు మనలో పుట్టడం అన్నమాట. ప్రతిరోజు మన శరీర వాంఛల్ని సిలువ వేసుకునేటట్లుగా సిలువ వేసుకోవాలి. అందుకే ఉపవాసం అనంటే దీనికే కాదండి, మీ కన్నులకి ఉపవాసం, నాలుక ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా నాలుకకి ఉపవాసం అన్నమాట. కన్నులు పాపం చూడకుండా, చెవులు పాపం వినకుండా, నాలుకతో ఎలా నిందిస్తూ ఉంటారండి కదా. ఒక మనిషి ఒక దగ్గర వెళ్తే ఆ మనిషిని గురించి ఎన్ని చెడు మాటలు మాట్లాడుతుంటారు కదా, దానికి మీరు ఉపవాసం ఉండండి. మోషే కూడా ఎవరెవరు ఉపవాస ప్రార్థనలో విజ్ఞాపన చేశారంటే ముందు మోషేనే వస్తాడండి. నిర్గమకాండం 32వ అధ్యాయం అండి, 11 నుంచి 14 దయచేసి మీరు చదువుకోవాలి. మీరు చదవవలసిన వాక్య భాగాలు చివరిలో నేను చదువుతాను, స్క్రీన్ మీద మీరు చూసి రాసుకోనండి. ఆ నిర్గమకాండం 32 అధ్యాయం అనగానే మీకేం గుర్తు రావాలంటే మోషే దేవుని సన్నిధిలో ఉంటాడండి సినాయి పర్వతం మీద, 40 రాత్రులు 40 పగళ్ళు అన్నమాట. కింద ఇజ్రాయేల్ ప్రజలు బంగారు దూడని చేసుకొని ఆరాధిస్తూ ఆ తిని త్రాగి పాటలు పాడుతూ నాట్యం ఆడుతూ కట్టుబాటులో ఉండరు. వాళ్ళ పిల్లల్ని కూడా అగ్నిలో దహన బలిగా ఇస్తారు. అంటే అలా ఉన్నప్పుడు దేవుడు ఏమంటారంటే మోషేతో, చూడు వాళ్ళు ఎట్లా పాడైపోయినారో, భ్రష్టులైపోయినారు చూడు. వాళ్ళు ఏమని పాడుతున్నారంటే, మమ్మల్ని ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన దేవుడు నువ్వే అని బంగారు దూడతో అన్నప్పుడు అంటుంటే వాళ్ళు దేవుని యొక్క హృదయం బ్రద్దలైపోతుందండి. మోషే ఎంత కష్టపడి అక్కడి నుంచి తీసుకొని వచ్చాం కదా, కానీ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు చూడు, వాళ్ళని నేను నుగ్గు నుగ్గు చేస్తా, నాకు అంత కోపం వచ్చేస్తుంది, పొడి పొడి చేస్తా, నీ నుంచి మళ్ళా క్రొత్త తరాన్ని నేను తీసుకొస్తా అంటే మోషే అంటాడు, వద్దయ్యా అలా చేయకండి. ఇప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఐగుప్తు నుంచి దేవుడు వాళ్ళ ప్రజలను నా బిడ్డలను తీసుకొని వచ్చి ఇదిగో ఇక్కడ ఈ ఎడారిలో చంపడానికేనా అని అనుకోరా. నువ్వు అబ్రాహాము ఇస్సాకు యాకోబులకి ఏమని వాగ్దానం చేశావు, నీ పిల్లలకి నేను పాలు తేనెల దేశం ఇస్తానని చెప్పావు కదయ్యా అని మన్నించయ్యా అని ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు ఇంకా ఆయన కోపం తగ్గిపోతుందన్నమాట. సరేలే నువ్వు అడిగావు కాబట్టి నేను మన్నిస్తున్నానని చెప్తారనమాట. ఈ ప్రార్థనని కవనెంట్ ప్రేయర్ అని కూడా అంటారండి. అంటే దేవుడు చేసిన నిబంధనని జ్ఞాపకం చేస్తూ ఆయన మోషే ప్రార్థన చేస్తాడు. అబ్రహాంకి వాగ్దానం చేస్తారు దేవుడు, ఇదో నీ పిల్లలకి నేను ఈ దేశాన్ని ఇస్తాను. నిర్గమకాండం 15లో ఒప్పందం జరిగినప్పుడు, ఆ తర్వాత మోరియా కొండ మీద బాబుని బలిగా ఇవ్వబోయినప్పుడు అనమాట. ఆ తర్వాత ఇంకా మీరు సంఖ్యాకాండానికి వచ్చినట్లయితే అండి, 11వ అధ్యాయం సంఖ్యాకాండం ఏంటంటే ఇజ్రాయెల్ ప్రజలు ఎడారిలో ప్రయాణం చేస్తుంటారండి. గొనగడమే ప్రతిరోజు అనమాట. అవి ఏం పాడుకూడు, రోజు మన్నా ఎవరు తింటారు? అక్కడ ఐగుప్తులో ఉన్నప్పుడైతే పుచ్చకాయలు, దోసకాయలు, చక్కగా కందమూలాలు, చేపలు అవన్నీ మాకు గుర్తొస్తున్నాయి తెలుసా. మనలో తిండిపోతు దయ్యం ఉందనుకోండి, మనం ప్రార్థన చేస్తుంటే కూడా చికెన్ 65 బిర్యానీలు అట్లా కనబడతాయండి. ఎందుకంటే అది మనకు చూపిస్తుంది అనమాట, ఇవి తినాలి నాకు కోరిక పుడుతుందని లోపల తిండిపోతు దయ్యం చెప్తుంది అనమాట, నాకు ఇవి కావాలి అని. సో మనం అట్లా పోషిస్తున్నప్పుడు ఆ తిండిపోతు దయ్యం పెద్ద పామై మనల్ని కాటేస్తుంది అనమాట. ముందు పాపం దాంతోనే మొదలైంది కనుక అందుకే ఈ 40 days mutton chicken తినొద్దని చెప్తారు. కానీ పరిశుద్ధాత్మ వస్తే మన ఆహారాన్ని ఎప్పటికీ కంట్రోల్ చేస్తాడండి. తగ్గించుకోవాలి, ఎప్పటికీ సింపుల్గా ఉండాలి. 40 రోజులే కాదండి, సింపుల్ ఫుడ్ తీసుకోవడం మనం నేర్చుకోవాలి. ఒక కొంచెం అన్నం కూర, కొంచెం పెరుగు అట్లా తినడము, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ అట్లా ఉండడం అన్నమాట. వాళ్ళు అవన్నీ గుర్తొస్తున్నాయి. ఈ పాడుకుడు ఎవరు తింటారు, ఈ మన్నా రోజు ఎవరు తింటారు, మాకు పూరేడు పిట్టలు కావాలి. అప్పుడు మోషే దేవుడు కూడా వింటాడనమాట. మోషే దేవుణ్ణి అడుగుతాడు, ప్రభా నేనేమన్నా పేగు తెంచుకొని వీళ్ళని కన్నానా, ఎందుకు వీళ్ళందరి భారం నా నెత్తి మీద పెట్టావు, వాళ్ళు నన్ను చంపాలనుకుంటున్నారు, మాకు పూరేడు పిట్టలు కావాలి, మాకు చికెన్ కావాలి అని అడుగుతున్నారు, ఇంత భారం నేను మొయ్యలేను, ఇంకెవరికైనా అప్పచెప్పండి. అప్పుడు దేవుడు మోషే ఆత్మను తీసి ఇంకో 70 మందికి ఇస్తారు. ఇచ్చి వాళ్ళు కూడా నీతో కలిసి ఈ ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపిస్తారని. తర్వాత పూరేడు పిట్టలు పంపిస్తారండి. వాళ్ళకి గుర్తొస్తున్నాయన్నారు కదా, చేపల కూరలు అవన్నీ కూడా పూరేడు పిట్టల్ని పంపిస్తే అంటే మన కోళ్ళలాగా అనమాట. అక్కడ అవి ఇలా 5 అడుగుల ఎత్తులో అవి అలా ఎత్తులో అవి ఎగురుతూ ఉంటే వాళ్ళు పట్టుకొని మరి ఒక్కొక్క కుటుంబానికండి ఒక రెండో మూడో పట్టుకోవచ్చు కదా. ఒక్కొక్కరు ఎన్ని పట్టుకున్నారంటే ఇంకా 50 గంపలకి పట్టుకున్నారంటండి. అంటే అవంతా మళ్ళీ ఉప్పు కారం అవన్నీ పెట్టుకొని ఆ ప్రయాణంలో మోసుకొని పోయి తినాలని. అప్పటికప్పుడు ఒక మూడు పట్టుకొని ఒకవేళ 10 మంది పిల్లలు అవుతే వండుకొని చికెన్ కూర తినొచ్చు కదా. వాళ్ళు అట్లా చేస్తుంటే ప్రభు ఇంకా అలా అంత 50 గంపలకి పట్టుకున్న వాళ్ళని అప్పటికప్పుడే తినబోతుంటే ప్రభుకి కోపం వచ్చి వాళ్ళని చంపేస్తారండి. అక్కడే ఎడారిలో వాళ్ళని సమాధి చేసి ఆ సమాధుల్ని కిబ్రోత్ హట్టావా అని ఆ స్థలానికి పేరు పెడతారనమాట. ఎందుకంటే అందరినీ సమాధులు చేశారు. కిబ్రోత్ హట్టావా అంటే ఆశబోతుల సమాధులండి. కొన్నిసార్లు ప్రభువు నాతో కూడా మాట్లాడుతుంటారు, ఇదో ఒక ఉద్యోగం ఇవ్వు, ఒక ఇల్లు అని అడుగుతారు కదమ్మా. నేను ఒక ఉద్యోగం ఒక ఇల్లు ఇచ్చిన తర్వాత వాళ్ళ ఎంత ఆశ ఉంది అని చూపించడానికి వాళ్ళకి నేను 1 కోటి, 2 కోట్లు, 3 కోట్లు ఇస్తే ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని ఎందుకు ఇస్తానంటే వాళ్ళలో ఎంత ధనాశ అనే పిచాచి ఉంది చూపించడానికి. ఇప్పుడు వాళ్ళలో ఎంత తిండిపోతు పిచాచి ఉందంటే 50 గంపలు పట్టుకుంటారనమాట. అలా చూపించారు కూడా. వీళ్ళు సిటీకి వచ్చినప్పుడు ఇల్లు లేదు, వాకిల్ లేదు, ఉద్యోగం లేదు, కానీ ఇప్పుడు ఎంత డబ్బు అనంటే వాళ్ళకి నేను ఆశీర్వాదంగా ఇవ్వట్లేదు, వాళ్ళ ధనాశ ఎంత ఉంది వాళ్ళలో అని చూపించడానికి అని అనమాట. అది ఒక్కొక్క రకమైనది అనమాట. అధికారం కొరకు కావచ్చు అట్లా. కనుకనే ఇవన్నీ స్పిరిట్స్ మనలోంచి వెళ్ళిపోవాలంటే పరిశుద్ధాత్మ మనలోకి రావాలండి. ఆ తర్వాత మరి ఎస్తేరు కూడా 3 రోజులు ఉపవాసం చేసి ప్రార్థిస్తుందండి తన ప్రజల కొరకు, మంచి నీళ్ళు కూడా తీసుకోకుండా అనమాట. మనం కూడా అలా మన దేశం కోసం ప్రార్థించాలి. దానియేలు 9వ అధ్యాయంలో దానియేలు కూడా అక్కడ బాబిలోని ప్రవాసంలో ఉన్న యూదుల కొరకు ప్రార్థిస్తాడు. దేవుడు తర్వాత 70 సంవత్సరాల తర్వాత వాళ్ళని తిరిగి పంపిస్తాడండి. మనం ప్రార్థించవలసిన విషయాలు చాలా ఉన్నాయి. యవ్వనస్తులు ఎట్లా ఉన్నారో చూడండి. పరిశుద్ధాత్మని పంపించండి ప్రభా. యోవేలు 2:28 ప్రకారం అంత్య దినాల్లో అందరి మీద ఆత్మని పంపిస్తాను, మీ పుత్రీ పుత్రికలు నా సందేశం చెప్తారు, మీ యువకులు దర్శనాలు కాంచుతారు. అలాగే దానియేలుకి ఎంత జ్ఞానం ఇచ్చావు, ప్రధానమంత్రిగా ఉండి బాబిలోనియాలో ఎంత పరిశుద్ధంగా ఉన్నాడు. ఆయనకి దేవుడు కలల్లో దర్శనాల్లో రెండవ రాకడ గురించి మరి తుది తీర్పు ఎలా తండ్రి దేవుడు యేసు ప్రభు సింహాసనాలు వేసుకొని తుది తీర్పు తీరుస్తున్నారో ప్రపంచానికి, అది కూడా చూపిస్తారండి. దానియేలు 7:9 నుంచి ఉంటుందన్నమాట. అలా ఉండాలి పిల్లలు కదా. ఇప్పటి పిల్లలు చూడండి ఎంత బాధపడుతున్నారంటే తల్లులు ఫోన్లు చేస్తూ ఉంటారండి. ఈ పిల్లలు సెల్ ఫోన్ పట్టుకొనే ఉంటున్నారమ్మా, ఏం చేయాలి, ఏం మాట వినట్లేదు, లేకపోతే ఎదురు తిరుగుతూ ఉన్నారు. నేను చెప్పానమ్మా, అన్నయ్య అన్నాడు, మగవాళ్ళు తాగుతున్నారు, ఆడవాళ్ళు సీరియల్స్ చూస్తున్నారు, ఇంకా బ్లూ ఫిల్మ్స్ చూస్తున్నారు. అది చెప్పడానికి రాలేదు, బులు అని చెప్తున్నాడు అనమాట. ఏం చేద్దాము అంటే ఏం చేయలేం మనము. దేవుడే పరిశుద్ధాత్మని పంపించేటట్లుగా దేవుడు వాళ్ళకి జ్ఞానాత్మనిచ్చి యోసేపులాగా వాళ్ళు పరిశుద్ధంగా ఉండేటట్లు కీర్తన 119:11 వచనంలో ఏమని రాయబడి ఉంటుందంటే, యువకులు ఎలా పరిశుద్ధంగా ఉంటారు? దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళ హృదయంలో దాచుకొనుట వలన. అప్పుడు యోసేపు కూడా ఆదికాండం 39లో ఆయనలో దేవుని యొక్క వాక్యం దాచుకున్నాడనమాట. అబ్రహాంకి దేవుడు చెప్పింది, అబ్రహాం తన కొడుకు ఇస్సాక్కి చెప్పాడు, ఇస్సాకు యాకోబుకి, యాకోబు తన 12 మంది పిల్లలకి చెప్పాడు. కానీ అందులో ఒక 11 అబ్బాయి మాత్రమే దేవుని వాక్యాన్ని హృదయంలో దాచుకుంటాడండి యోసేపు. అందువల్ల పాపం చేయడు. పోతీఫర్ భార్యతో, యజమాని భార్యతో ఆమె ప్రతిరోజు శోధించినా కూడా యోసేపు అన్ని విషయాల్లో దేవునికి ఇష్టంగా ఉన్నాడనమాట. ఎందుకంటే ఆయన గురించి ఒక మాట వాళ్ళ నాన్న చెప్తాడండి, ఆదికాండం 49:22 అనమాట. అందుకే మళ్ళీ నేను ఈ చెట్టు ఇక్కడ పెట్టాను అనమాట. యోసేపు ఫలించిన కొమ్మ అంటే దేవునితో అంటు కట్టబడి దేవుని నీతిని, ప్రేమ, కరుణ కలిగి ఆయన ఫలించాడనమాట. అందువల్ల యోసేపు ఫలించిన కొమ్మ అన్నారు. మనం కూడా యేసు ప్రభుతో అంటు కట్టబడి ఆయన ప్రేమని, నీతిని పొంది మనం ఫలించాలి. ప్రార్థన చేసుకుందాం. దానికి ముందు మీరు చదవలసినటువంటి వాక్య భాగాలు నేను చదువుతాను, మీరు రాసుకునండి. 1 తిమోతి 2:1-4 వరకు, ఆ తర్వాత నిర్గమకాండం 32:11-14, 32, సంఖ్యాకాండం 11:10, 15, దానియేలు 9:1-20. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. యేసయ్య, మీరు తండ్రి కుడి ప్రక్కన కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారు మా అందరి కొరకని హెబ్రీ 7:24, 25లో రాయబడి ఉంది. ప్రభా, మేం కూడా విజ్ఞాపన చేయడానికి పరిశుద్ధ ఆత్మని జకారియా 12:10లో చెప్పినట్లుగా విజ్ఞాపన ఆత్మని, కరుణ నొందించే ఆత్మ నేను మీకు ఇస్తా అని చెప్పారు. మాకు ఆ విజ్ఞాపన చేసే ఆత్మ, రోధించే ఆత్మ ఇవ్వండి. మా దేశం కొరకు, దేశ నాయకుల కొరకు ప్రభా, యవ్వనస్తుల కొరకు నైనా తండ్రి, వృద్ధుల కొరకు, మత నాయకుల కొరకు ప్రభా, డాక్టర్స్ కోసం, అడ్వకేట్స్ కోసం నాయనా తండ్రి, టీచర్ల కొరకు ప్రభా, అయా పోలీసుల కొరకు నాయనా, ప్రతి ఒక్కరి కొరకు, మా కన్నులు ఎవరిని చూస్తాయో వాళ్ళ కొరకు ప్రార్థించడానికి మాకు పరిశుద్ధ ఆత్మని దయచేయండి. వాక్యం వింటున్న అందరి మీద కూడా విజ్ఞాపన ఆత్మ వచ్చునుగాక, కరుణ నొందించే ఆత్మ వచ్చునుగాక ప్రభా. అందరి కోసం ప్రార్థించేటట్లు, వాక్యం ప్రకారం ప్రార్థించేటట్టుగా కృపని దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీరు ఇట్లా ఒక బుక్ పెట్టుకోనమ్మా, విన్నప పుస్తకం అని నేను కూడా మా ఇంట్లో ప్రేయర్ రూమ్లో పెట్టుకుంటాను. సో ఎవరు ఫోన్ చేసినా కూడా ప్రార్థించమని ప్రార్థించి ఇందులో రాసుకొని ప్రార్థిస్తాను అనమాట. మీరు కూడా అలాగే ప్రార్థించండి. మన దేశ నాయకుల కొరకు, మత నాయకుల కొరకు, యవ్వనస్తుల కొరకు. ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నారు పిల్లలు, వాళ్ళ కోసం యెషయా 11:2, అలాగే 18వ కీర్తన, కుటుంబాల కొరకు 128, 127, 112, అలా 23వ కీర్తన, దేశం కొరకు 85వ కీర్తన, దేశ నాయకుల కొరకు 72వ కీర్తన, అలా విజ్ఞాపన చేస్తూ ఉండండి. ప్రభా, పరలోక తండ్రి, యేసు రక్తంలో అందరినీ కడిగి పరిశుద్ధ ఆత్మతో అందరినీ నింపండి, ప్రేమతో నింపండి, నీతితో నింపండి అని ప్రార్థించండి. ఓకేనా? God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.